యువకులు అన్ని వర్గాలతో మమేకమవుతూ ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఆ పాదయాత్ర ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ సి కన్వెన్షన్లో రాత్రి బస చేయడం జరుగుతుంది. దాంట్లోనే మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి ప్రెసిడెంట్ గారు మేమంతా కూడా అక్కడనే బస చేస్తాం అందరం. ఆ తర్వాత ఉదయం ఆర్మూర్లోని గోల్ బంగ్లా ఆ పరిసర ప్రాంతాలలో శ్రమదాన కార్యక్రమం ఉదయం 3వ తారీఖు ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కానించుకొని 11 గంటలకు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో జక్రాన్పల్లి మండలం అరుగులు విలేజ్ పక్కన ఉన్నటువంటి పీవీఆర్ గార్డెన్లో, యమునా పీవీఆర్ గార్డెన్ యమునా గార్డెన్లో ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు. అంటే అనుబంధ విభాగాలు అంటే యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అండ్ ఫ్రంట్లలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించినటువంటి అన్ని కిసాన్ కాంగ్రెస్, ఈ విధంగా అన్నిటికి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులతో పాటు మండలాలకు సంబంధించిన అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పూర్తిగా గత 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమాలకు సంబంధించిన విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూనే, మరొక పక్క గత 11 సంవత్సరాలుగా ఈ దేశంలో రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఏ విధంగా కుప్పకూలిపోతున్నాయి, అవి కుప్పకూలిపోవడానికి కారణమైనటువంటి బీజేపీ యొక్క అవలంబిస్తున్నటువంటి ప్రజలకు నష్టం కలిగించే విధానాలపైన ప్రజలను చైతన్యపరుస్తూ ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్రలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను, రైతు కూలీలను, ఈజీఎస్ లేబర్స్ను, గల్ఫ్ కార్మికులను, ఈ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు సాగే కార్యక్రమం ఇది. మీరు చూస్తున్నారు, ఒక పక్క 18 నెలల కాలంలో ఆర్థిక సంక్షోభంలో నెట్టినప్పటికీ గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టి దిగిపోయినప్పటికీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాకచాక్యంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఈ రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఈ విధంగా ఒక పక్క ఆర్థిక వ్యవస్థను బాగుపరుస్తూనే మరొక పక్క అభివృద్ధి సంక్షేమాలు ఏ విధంగా ఇవ్వగలుగుతామో చెప్పే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల పైన కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి, ఎక్కడన్నా చిన్న చిన్న ల్యాబ్స్ ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పాదయాత్ర కార్యక్రమం నడుస్తుంది. అయితే ఇది నడుస్తున్న క్రమంలో ఈ రాష్ట్రంలో కేటీఆర్, అదేవిధంగా హరీష్ రావు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి వాళ్ళ పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ వాళ్ళు కానీ, అటు కిషన్ రెడ్డి, బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ ఈ జిల్లాకు వస్తే అంటే ఉనికి కోల్పోయినటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి బీజేపీ శాసనసభ్యుడు అంటే మరో ఇక్కడ అంటారట కొత్తగా పాల్ సంథింగ్ ఏదో పేరు పెట్టి అంటారట, అటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా పలచన చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తున్న క్రమంలో వాస్తవాలు ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేసే విధంగా రాబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీ ఉండడం ద్వారా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మేళ్ల గురించి ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. అందులో ముందుగా ఉండాల్సింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు యువజన కాంగ్రెస్ కాలంలో చేయనటువంటి పనులను ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి చేస్తుంటే, ఉదాహరణకు ఉచిత బస్ సౌకర్యం అయితేనేది దేశంలో ఎక్కడ లేనిది, కేవలం కాంగ్రెస్ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తెలంగాణలో తప్ప ఎక్కడ కూడా లేదు. మనం చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆంధ్రలో ప్రారంభించినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏకకాలంలో 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం విషయంలోనైతేంది, మరొక పక్క 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ అయితేంది, ఇంకో పక్క అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడు కూడా సన్న బియ్యంతో భోజనం చేయాలి అని ఒక సంకల్పం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చి అందరం సమానమైన ఒక సమానత్వ సూచికగా సన్న బియ్యాన్ని ఎంత వ్యయ ప్రయాసాలు కోర్చైనా సన్న బియ్యాలను ఇస్తున్నటువంటి కార్యక్రమం. మరొక పక్క ఊకదుంపుడు ఉపన్యాసాలతో 10 సంవత్సరాల కాలం గడిపినటువంటి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతోటి లెక్కలేనని మోసాలు చేస్తే కనీసం 10 సంవత్సరాల కాలంలో పదుల సంఖ్యలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించకపోగా ఏవైతే నిరుపేదలైనటువంటి నిరుపేదల యొక్క గృహ ఆలోచనను ఆవిరి చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మొదటి సంవత్సరంలోనే మేము మంజూరు ఇచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనతను జీర్ణించుకోలేక, ఇంతేకాదు ఈరోజు రేషన్ కార్డులు గతంలో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల విషయంలో 10 సంవత్సరాల కాలంలో కనీసం పిల్లలు పెరిగితే వాళ్ళని యాడ్ చేయలేరు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు వేరే పడ్డ అంటే రెండుగా ఇద్దరిద్దరు కుటుంబాలు, ఇద్దరు అన్నదమ్ములు వేరే పడితే కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రేషన్ కార్డు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు అనే ఒక పరిస్థితిని కల్పించినటువంటి క్రమంలో వీటిని జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఒక లేనిపోని ఆరోపణలు చేసి చులకన చేసే ప్రయత్నం చేస్తుంది. వాటన్నిటిపైన కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు వరకు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నాం. కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధానంలో భాగంగా గతంలో మేము గ్రామ గ్రామాన చేసినటువంటి కార్యక్రమానికి కొనసాగింపుగా, అదేవిధంగా 18 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలలో మరింత ఇంకా మెరుగుపరచుకోవాలంటే ఇంకా మేము ఏం చేయాలనే విషయాలను ప్రజలతో తెలుసుకోవడానికి, అదేవిధంగా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంవిధానానికి సంబంధించినటువంటి రాజ్యాంగానికి సంబంధించిన విధ్వంసాన్ని అరికట్టడానికి AICC ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ కొనసాగే కార్యక్రమం చేస్తాడు అన్నట్టు గత 18 నెలలుగా ఫామ్ హౌజ్లనే పడుకున్నటువంటి కేసీఆర్ ఇప్పుడు ఢిల్లీకి ముట్టిన తర్వాత బీసీ బిల్లు ఇప్పుడు ఏదో 8వ తారీఖు నాడట కరీంనగర్లో బీసీ మహాజన సభ పెడతామట అని ఒక థర్డ్ క్లాస్ ఆలోచనతో ముందుకు వస్తున్న పరిస్థితుల్ని ప్రజలు గమనించమని కోరుకుంటూ, దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలను, రైతులను, రైతు కూలీలను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు రాబోయే 2వ తేదీ నాడు సాయంత్రం 4 గంటల నుండి ప్రారంభమయ్యే మీనాక్షి నటరాజన్, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పాదయాత్రను విజయవంతం చేయండి. తద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయంతో పాటు అభివృద్ధి, సంక్షేమాలను సమానంగా అందించే ఒక కార్యక్రమాన్ని మీరు బలపరిచిన వాళ్ళైతారని సందర్భంగా తెలియజేస్తున్నారు.
కాకుండా పాదయాత్ర అయిపోగానే రాత్రి ఆర్మూర్లోనే బస చేసి ప్రొద్దున 7 గంటలకి శ్రమదానంలో భాగంగా గోల్ బంగ్లా నుంచి కింద నెహ్రూ విగ్రహం వరకు, అదే రకంగా అక్కడ ఉన్న టెంపుల్స్ వరకు వెళ్ళి శ్రమదాన కార్యక్రమంలో 2 గంటల సేపు పాల్గొని దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసినాక అరుగుల్లోని పీవీఆర్ యమునా ఫంక్షన్ హాల్లో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. కనుక పెద్ద మొత్తంలో ఆర్మూర్ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులనే కాకుండా అన్ని కుల సంఘాలని కూడా కోరడం జరుగుతుంది. ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. గతంలోనే ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీ వార్డులలో మేము నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రంలో 6 నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి దఫాగా ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగింది. ఎల్లుండి జరిగే ఆర్మూర్ నియోజకవర్గ కార్యక్రమం అనేది మూడవ కార్యక్రమం కనుక ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి ముఖ్యంగా ఆర్మూర్కు సంబంధించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారాలు తెలియజేస్తూ, ఎల్లుండి అనగా 2వ తారీఖు నాడు మన AICC ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదే రకంగా మన ఇందూరు బిడ్డ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, షబీర్ అలీ గారు, భూపతి రెడ్డి గారు, సునీల్ గారు, మిగతా ఉమ్మడి జిల్లా నాయకులు, చైర్మన్లు అందరూ కూడా ఆలూరు నుండి ఆర్మూర్ బస్టాండ్ వరకు ఏదైతే సుమారు 10 కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా వస్తున్న మీనాక్షి నటరాజన్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.